జగన్ మాట్లాడితే భయపెట్టేస్తాడు భయపెట్టేస్తాడు మీకు అధికారం ఉంది అధికారం ఉంది అంటే నాకు తొడగొట్టడాలు ఇవన్నీ అబ్బా నాకు నాకు తొడగొట్టడాలు గుండెలు జీల్చుకోవాలో తెలియదు కానీ నాకు నిజంగా ఒకటే అడగాలనిపిస్తాయి మీరు కొడితేనే దెబ్బ మేము కొడితే మీకు దెబ్బ తగలదా మీరు కొడితేనే మీరు కొడితేనే మా నుంచి రక్తం వస్తుందా మేము కొడితే మీ నుంచి రక్తం రాదా మీరు కొడితేనే ఈ ముక్కలు ఇరుగుతాయా మేము కొడితే ముక్కలు కాళ్ళు కీళ్ళు ఇరగవా మీకు ఎంతకాలం బానిస సంఖ్యలతో ఉంటారు కబంధహస్తాలని ఆలోచించండి ఒకసారి నేనున్నాను ఇక్కడ నాకు పోగొట్టుకోవడానికి సమస్తం ఉంది నాకు పెద్ద పేరు ఉంది యాక్టింగ్ కెపాసిటీ ఉంది డబ్బులు ఉన్నాయి కుటుంబం ఉంది బిడ్డలు ఉన్నారు నాకోసం మాట్లాడట్లా అన్నీ వదులుకొని ఎందుకు వస్తున్నానంటే నా కుటుంబం అనుకున్నాను మన జా మన వాళ్ళందరూ మన తెలుగు జాతి జాతి మన కుటుంబం అనుకుని వచ్చాను నేను తగ్గున్నాను నన్ను యాక్చువల్గా మొన్నదాకా అందరు సలహాలు ఇచ్చారు నాకు నువ్వు ఎలా నిలబడాలి ఎలా చేయాలని అందరూ ఈరోజు అందరూ వైసీపీకి వెళ్ళిపోయారు ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు సీట్లు ఎన్న తెలియదు అబ్బా అన్నీ ఒకటి కాదు నేను అనేది ఏంటంటే నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడకండి నేను నేనే ఉన్నా స్టీల్ ప్లాంట్ గురించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి నేను భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారితో అందరితో నాకు చక్కటి బంధాలు ఉండి కూడా స్టీల్ ప్లాంట్ దగ్గరకు వచ్చినప్పటికీ నా అభిప్రాయం చాలా బలంగా తెలియజేస్తాను ప్రజా సమస్యను తీసుకెళ్ళగలిగా అక్కడ నేనే సన్నాయి నొక్కలు నొక్కలా